Rammohan గారు, అంటే మరోపక్క అమెరికాలో ట్రంప్ వ్యతిరేక ఉద్యమం కూడా నడుస్తుంది. ఇది ఈ ప్రభావంతో ఒకవేళ మళ్ళీ రానున్న ఎన్నికల్లో ఒకవేళ ట్రంప్ రాకపోతే నూతన అధ్యక్షుడు మళ్ళీ వీటిని మార్చే అవకాశం కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఎలా ఉందంటే ఎప్పటికప్పుడు ఇందాక మీరు ప్రారంభంలో చెప్పారు, వెంటనే నిర్ణయం తీసుకోవడం, దాన్ని ఇమీడియట్గా అమల్లోకి వస్తుందని చెప్పడంతో కాస్త మొన్న దసరాకి ఇండియాకి వచ్చిన ఇండియన్స్ కూడా హడావుడిగా మళ్ళీ ఎయిర్పోర్ట్ నుంచి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి కనిపించింది. తీరా అక్కడికి వెళ్ళాక లేదు లేదు వాళ్ళకు వచ్చిన ఇబ్బంది ఏం లేదని చెప్పడంతో మళ్ళీ కాస్త ఊపిరి పీల్చుకున్నారు. ఇక్కడ ఏ రోజుకి ఆ రోజు ఆదరబాదరగా కనిపిస్తుంది. అంటే ఎలా ఉంటే జాగ్రత్తలు తీసుకోవచ్చు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే కొంచెం సేఫ్గా ఉండొచ్చు?
ఒకటి, అమెరికా వాళ్ళు విడుదల చేసే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ను చదవకపోవడం, మన దగ్గర నిపుణులు కూడా దాన్ని తేల్చి చెప్పకపోవడం, అందులో అంబిగ్విటీ మెయింటైన్ చేయడం, మీడియా ప్రచారం, ఇవన్నీ కలిసి గందరగోళం మార్చినాయి. కొంత భయపడే మాట వాస్తవం, కానీ అంత భయపడాల్సిన అవసరం లేదు. ఆనాడు చెప్పాను, ఈనాడు కూడా చెప్తున్నాను, మనకు నష్టమేం లేదు. గుర్రము నీళ్ళ సామెత చెప్పాను కదా, మన అవసరం వాళ్ళకుంటే తప్పనిసరి మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరం, మా ఇంటికి మీ ఇల్లు ఎంత దూరం అనే సామెత పనికి వస్తుంది ఇక్కడ నెంబర్ 1. రెండోది, మీరు అన్న దీన్ని దాన్ని వేరే చూడాలి. ఇది యాక్చువల్ గా మనకు విదేశీ సంబంధాలు, ముఖ్యంగా ఇమిగ్రేషన్, అట్లానే వీసాల గురించి ఇవన్నీ ఒక రకంగా. అమెరికాలో జరుగుతున్న ఆందోళన వేరు. అంటే తాము ఎక్కిన కొమ్మను తాము నరుక్కోవడం, ప్రపంచవ్యాప్తంగా ఏదో అగ్రరాజ్యం అని చెప్పుకొని యుద్ధాలు ఆపినా అని చెప్పి బయట పల్లకి మూతలు, ఇది మనకు శాంతి బహుమతి కూడా కావాలని విరవీగుతున్న ఆయన ట్రంప్ ఇంట్లో ఈగల మూతలు ఎదుర్కొంటున్నాడు అంటున్నారు. ఇప్పుడు 50-60 లక్షల మంది విదేశీయులు, లేకుంటే కోటి మంది విదేశీయుల సంగతి వేరు. ఏది మన భారతదేశం కానీ ఇతరత్ర అక్కడ ఉన్నారు. ఒరిజినల్ గా అక్కడ ప్రజలు బాధపడుతుంది మూడు విషయాలతో. మీరు ఒకటి ఆందోళన చేయడానికి అవసరమైన ఏంటంటే, నువ్వు రాజుగా ప్రవర్తిస్తున్నావు. అమెరికా పురాతన ప్రజాస్వామ్య దేశం, 250 సంవత్సరాల నుంచి ప్రజాస్వామ్య దేశంగా ఉన్నది. కానీ మీరు చేస్తున్న పని నేనే రాజును, నేనే మంత్రిని, అన్ని తానే తానే అన్నే నేనే అన్ని అని చెప్పి ప్రవర్తిస్తున్నట్టు ఇది కరెక్ట్ కాదు. అమెరికా అధ్యక్షుడు రాజు కాడు అని ఇవాళ నిన్న మొదలైంది. రెండో 3 సార్లు ఇప్పటికి, అంటే 3 ఉద్యమాలు అయినాయి. మొట్టమొదటి ఉద్యమంలో వాళ్ళు ఏమన్నారంటే, we miss Joe Biden అన్న దగ్గర కొంచెం ఏమైంది, డెమోక్రాట్లు చేస్తున్నారు ఈ ఉద్యమాన్ని చెప్పి ఎద్దేవా చేసింది ట్రంప్. ఎందుకంటే డెమోక్రాట్లు we miss Joe Biden అంటే అంతకుముందు అధ్యక్షుడు ఒప్పుకుంటే నువ్వు పార్టీ పరంగా చేస్తున్నారు ఎద్దేవా చేశారు. తర్వాత ఏమైంది, అమెరికాలో రాజులు లేరు, అమెరికాలో రాజులు లేరు అని చెప్పి రెండో ఉద్యమం వచ్చింది. ఇప్పుడు 5 లక్షల మంది ప్రజలు రోడ్ల మీద దిగి రోడ్ల మీద నిరసనలు వ్యక్తం చేశారు. అది కొంత సర్దుమణిగిందంటే ఇవాళ సుమారు 60-70 లక్షల మంది ప్రజలు, కోటి మంది అంటున్నారు, 2500 చోట్ల నిరసన వ్యక్తం చేశారు. దీన్ని గమనించకపోతే ట్రంప్ ప్రతిష్ట ఇంకా దిగజారుతుంది. వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళు డిమాండ్ ఒకటే అంటున్నారు, అమెరికాకు రాజు లేడు, రైట్, మంచిదే, నువ్వు అంటే నిర్ణయాలు తీసుకున్న దానిలో మేము నష్టపోతున్నాం కదా. ఉదాహరణకు మీరు సుంకాలు పెంచే నిర్ణయం తీసుకున్నారు, దానివల్ల ఏమైంది, అమెరికా ప్రజలు నష్టపోయింది కదా.
మన దగ్గర నుంచి కొన్ని ఉత్పత్తులు అక్కడికి పోతున్నాయి. ఆ ఉత్పత్తులు ఏవైతున్నాయి, పోయిన ఉత్పత్తులు అమ్మడానికి పోతే మీరన్న 25% 50% చేసిన సుంకాలు పెంచితే, ప్రతీకార సుంకాలు పెంచితే ఇవన్నీ కలిపి అక్కడ వాడతారు కదా. అప్పుడు ఏమైంది, ధరలు పెరిగినాయి. వాళ్ళకు ధరలు పెరగడం కష్టమే కదా. అంతెందుకు మొదట్లో అయితే సూపర్ బజార్లలో లూలు కానీ లేకుంటే మార్కెట్ అక్కడి మన లోకల్ గా పెద్ద పెద్ద సూపర్ బజార్లు ఉన్నాయి కదా, వాటిల్లో చాలా ఒక 3 రోజులలో సరుకు మొత్తం దొంగలు పడితే దోచుకుపోయినట్టు అందరు కొనుక్కున్నారు. ఎందుకు? ఈ సుంకాల యుద్ధంలో రేపు పొద్దున పెరిగిన తర్వాత ఈ రేట్లని పప్పు దినుసుల నుంచి మధ్య ఉప్పు పప్పు అన్ని కూడా ఒక 4 నెలలకు సరిపడా కొనుక్కొని పోయినట్టు అందరు అమెరికా ప్రజలు. ఎందుకు కొనుక్కోపోయినారు? ఈ పిచ్చి నిర్ణయాలతో జనవరి 20 నాడు ఆయన ప్రమాణ స్వీకారం చేస్తే నేను చెప్పిన పరిణామం అంతా మార్చి ఏప్రిల్లో జరిగింది. పోయిన 2025 మార్చి ఏప్రిల్లో జరిగింది. అంటే లోను అంటే ఇప్పుడు మనకు కరోనా కష్టకాలంలో కదా దొరికితే దొరకని సరుకులన్నీ ఒకేసారి కొనుక్కపోతుంది పోయింది కదా 2020 2021లో. అట్లానే ఇప్పుడు మొన్నటి 2025 మార్చిలో పెద్ద ఎత్తున సరుకులు కొనుక్కోపోయి స్టాక్ పెట్టుకున్నారు సామాన్య ప్రజలు. రోడ్ల మీద పడి దోపిడీ చేసినట్టే. అంటే ఎంత వీలైతే అంత డబ్బులు చెల్లించారు, ఏమో వట్టిగా తీసుకెళ్ళిపోలే, కానీ 3 నెలల బడ్జెట్ ను మొదలే ఖర్చు చేసి తీసుకొని పోయిన సందర్భాలు చూసాం. రెండోది ఏంటంటే మన దగ్గర వారం వారి కూలీ ఉంటది కదా, అట్లానే వాళ్ళ దగ్గర కొన్ని ఫ్యాక్టరీలలో మన దగ్గర కూడా వారం వారం కూలీ ఇస్తారు. నెల రోజుల దాకా ఆకరు, నెల రోజుల దాకా జీతాలు ఆగితే కష్టం కదా. కానీ అక్కడ ఏం చేస్తారు, వారం కూలీ ఉంటది. వారం కూలీలో 5 రోజులు పనిచేసి 6, 7 రోజులు ఇష్టం అడ్డగోలు ఖర్చు పెట్టుకొని మళ్ళీ 8వ రోజు బికార్లు అయిపోతారు. మళ్ళీ చిప్పబట్టుకోవడం, మళ్ళీ మొదటి మళ్ళీ రెండో వారం జీతం వచ్చేదాకా వాళ్ళకి డబ్బులు ఉండవు వాళ్ళ దగ్గర. సేమ్ అంటే ప్రతిరోజు పరగడిపి అక్కడ సిస్టమ్ అట్లా ఉన్నది. కనుక మనం అట్లా కాదు, మనం కొంచెం పదుపొరలము కూడా పెట్టుకుంటాం. దానివల్ల కూడా మన భారతీయుల పట్ల జలసి పెరిగింది. వాళ్ళకి నిన్నటిదాకా వాడు ఏదో బయట నుంచి వచ్చిండు సంపాదించుకుంటూ అంటే మనం సాంస్కృతికంగా ఆధిపత్యం సాధిస్తున్నాం. అభిమాన సంఘాల పేరు మీద మనకు పెద్ద ఎత్తున ఈ సినిమా యాక్టర్ల అభిమాన సంఘాలు పెట్టుకొని వాళ్ళను కించపరుస్తున్నాం. మన సంస్కృతి పేరు మీద పెద్ద పెద్ద ఉత్సవాలు, గణేష్ నవరాత్రులు కానీ దేవి నవరాత్రులు కానీ చేయడం, వీధుల్లో న్యూసెన్స్ సృష్టించడం, తాగి తందనాలు ఆడడం, ఇవన్నీ మన వాళ్ళు చేస్తున్న తప్పు కాదండి. అంటే మనకు రోమ్లో నివసించినప్పుడు రోమన్ గా బతుకొని సామెత, కానీ అట్లా కాదు. మనం అక్కడికి వెళ్ళి వాళ్ళ మీద ఆధిపత్యం ప్రదర్శిస్తున్నాం. వాళ్ళు చాలా కామ్గా బతికే వాళ్ళు, వీధుల్లో ఎవరు తిరగని వాళ్ళు. మనమేమో చెప్పాను కదా, సినిమా అభిమానం, పూజల పురస్కారాలు, మన వెంకటేశ్వరుడు గుళ్ళు కడుతున్నాం అక్కడ, కాదు తప్పు అంటలేదు నేను, దాన్ని ప్రదర్శించడం అన్నిటికంటే వెల్త్ ప్రదర్శన అంటే సంపద ప్రదర్శన మన వాడు చేస్తున్నారు. అక్కడ బంగారం అంటే పెద్ద మోజు లేదు, కానీ పెద్ద పెద్ద గొలుసులు వేసుకుని తిరుగుతుంటే మనకి ఏమనిపించింది అంటే నిన్న నీ వాళ్ళు బతుకొచ్చినాడు, ఇంత ఉన్నతికి చేరుకున్నాడు, మనం ఎందుకు కాలేదు అనే భావన వస్తుంది కదా. జలసి పెరిగితే ఎప్పుడు కూడా అది ఇండియాలో కావచ్చు ప్రపంచవ్యాప్తంగా మనిషికి జలసి ఉంటే వాడిని ఎట్లా నాశనం చేయాలని చూస్తుంటారు. దానివల్ల వచ్చిన సమస్య అంటున్నాను. స్వయంకృత అపరాధం మనం చేసుకున్న, మన వాళ్ళు చేసుకున్న పని. రెండోది, వాళ్ళ మూడో దేశ ఉద్యమం జరుగుతుంది అక్కడ. ఈ మూడో దేశ ఉద్యమంలో డైరెక్ట్ గా ట్రంప్ నే వాళ్ళు టార్గెట్ చేశారు. ట్రంప్ రాజు కాడు, ట్రంప్ కూడా అంతకంటే టెంపరీగా ప్రవర్తిస్తున్నాడు. ఎట్లా ప్రవర్తిస్తున్నాడు ట్రంప్ అంటే పెద్ద ఎత్తున కిరీటం ధరించి మన విమానంలో పోతూ కింద బురద చల్లుకుంటే, అంటే మన ఆందోళనకారుల మీద
అంటే అవి ఒక రకంగా రెచ్చగొట్టే చర్యలు అనుకోవచ్చా ట్రంప్ చేస్తున్నా, లేకపోతే నేను నియంత్రణ ఇలాగే ఉంటాను అని హెచ్చరించే చర్యలా?
నియంత ఎప్పుడు కూడా లొంగిపోడు. అంటే నియంతలకు ఉండే లక్షణం, పీడ లక్షణమే అదే. నవ్విపోదురు కాక నాకే సిగ్గు అని మీరు ఏం చేసుకున్నా నా పని నేను చేసుకుంటా అంటాడు. ఇప్పుడు ఏమైంది, నిజంగా ఇప్పుడు కూడా ప్రభుత్వాలు డిఫెన్స్ లో పోవాలి, అఫెన్స్ పోవద్దు. కానీ ఆయన డిఫెన్స్ పోకుండా అఫెన్స్ పోతున్నాడు. దానివల్ల ఇంకా రెచ్చిపోతున్నారు కదా ప్రజలైతే. వాళ్ళ లక్షలాది మంది ప్రజలు రోడ్ల మీద నిరసన వ్యక్తం చేస్తున్నారు అంటే వాళ్ళ మీద అవమానకరంగా బురద చల్లుతూ పోతున్నాడు అనేది ఒకటి. రెండోది ఇంకొక అవమానం చేస్తున్నారు. మొన్నటిదాకా వాళ్ళందరూ కమ్యూనిస్టులు అన్నారు, ఇది మొదటి 5 లక్షల మంది వెళ్ళినప్పుడు. ఇప్పుడు ఏమంటున్నాడంటే వాళ్ళందరూ డెమోక్రాట్లు అని అన్నా ఏం కాదు. మొదటిసారి ఏమో డెమోక్రాట్లు అన్నాడు, రెండవసారి వాళ్ళు కమ్యూనిస్టులు అన్నారు. ఇప్పుడు ఏమంటున్నాడంటే వాళ్ళందరూ కూడా అమెరికా హేటర్స్ అంటున్నాడు. నేను అమెరికా ప్రేమికుడిని, వాళ్ళందరూ అమెరికా హేటర్స్ అంటున్నాడు. ఇంకా దుర్మార్గం కదా. అమెరికా హేటర్స్ ఎవడైనా తమ ఎక్కిన కొమ్మని తమ నరుక్కుంటారా? తమ దేశంలో తాము ఆందోళన చేసుకొని నాశనం అవుతారా? అందుకని ఇక్కడ అమెరికా ప్రభుత్వం మీద ఇంకొక పెద్ద విమర్శ వస్తుంది. అక్కడ ఫెడరల్ రాజ్యాంగం, 50 రాష్ట్రాలు దేనికదే స్వతంత్ర ప్రతిపత్తి కలుగుతాయి, కామన్ గా అధ్యక్షుడు ఉంటాడు అంతే. కానీ సెంట్రల్ committee ఆ అధ్యక్షుడు ఉంటుంది.
Right,
కానీ ఒక మాట చెప్పి ముగిస్తాను. ఇవాళ జరుగుతుంది ఏంటంటే national police, national guards అంటారు. నేషనల్ గార్డ్స్ అక్కడ పంపించడంతో మా ఫెడరలిజం మన పూర్తి నాశనం చేస్తున్నారు. మిలిటరీ, నేషనల్ గార్డ్స్ మన ఘోరంగా మిలిటరీ లాంటి వాళ్ళు అంటారు. మిలిటరీ ఎందుకు పంపిస్తారు మా దగ్గరికి అని ఆందోళనకారులు పెట్టలేకపోతున్నారు. జో బైడెన్ మన ఏదైతే ట్రంప్ చేసే చర్యలు రేపు పొద్దున సుప్రీంకోర్టు అడ్డుకుంటుందని నేను అనుకుంటున్నాను. సుప్రీంకోర్టును కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు ట్రంప్. అంటే మీరు కనుక కింది స్థాయి కోర్టులు ఇచ్చిన ఆర్డర్ని కనుక సమర్థిస్తే మీరు దేశద్రోహులే, దేశానికి ద్రోహం చేసిన వాళ్ళే అంటున్నారు.
okay, right
కానీ సుప్రీంకోర్టు వినదు. ట్రంప్ ఖచ్చితంగా దిగిరాక తప్పదని నేను.
right, thank you Rammohan గారు. మొత్తంగా అమెరికా అవలంబిస్తున్న వీసా విధానాలు రోజుకొకలా ఉంటున్నాయి. అయితే మరొకసారి వీసా విధానాలకు సంబంధించి కాస్త ఊరట లభించే అంశాలు ప్రస్తావించింది. ఏదైతే అమెరికాలో చదువుతున్న విద్యార్థులకి H1B వీసాలో $1,00,000 ఫీజు మినహాయింపును మినహాయించింది. ఇది కాస్త ఓ రకంగా అక్కడ చదువుకున్న భారతీయ విద్యార్థులకి ఊరట లభించే అంశం అని చెప్పుకోవచ్చు. ఇది వాళ్ళ స్పెషల్ డిస్కషన్. Keep watching.